Audio Jungle. Audio Jungle.
జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడికి నిరసన వ్యక్తం చేసిన వరుపుల సుబ్బారావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న జరిగిన దాడికి నిరసనగా ప్రత్తిపాడులో వరుపుల సుబ్బారావు నల్ల బాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించి తమ నిరసన తెలియచేశారు. వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ జగన్ మేమంతా సిద్ధం పేరుతో చేస్తున్న బస్సు యాత్రకు అశేష ఆదరణ చూసి ఓర్వలేక కొందరు దుండగులు కుట్రలో భాగంగానే ఈ దాడి జరిగింది అన్నారు. ఈ దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అని, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని దాడులు చేయించినా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పగ్గాలు చేపడతారని తెలియచేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా మనం చేస్తున్నారు. ఈవేళ శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడు సునీల్ గారు కూడా ఇక్కడ ప్రాంతంలో పోటీ చేస్తాం. ప్రతిపాడు నేను శాసనసభ్యుడు పోటీ చేస్తున్నాను, పార్లమెంట్ సభ్యుడు సునీల్ గారు పోటీ చేస్తున్నాను. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మరొకసారి మేము మనవి చేస్తున్నాను, తప్పకుండా ప్రత్తిపాడు నియోజకవర్గంలో అత్యధిక విజేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తులు వేసి మమ్మల్ని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మరొకసారి అందరినీ కూడా మనసావాస కోరుకుంటూ, ఇటువంటి సంఘటన భవిష్యత్తులో కూడా జరగకుండా అన్ని విధాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మరొకసారి ఈవేళ నేను ఈ కార్యక్రమ రూపేణా తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ విధానంలో కూడా భాగస్వాములు ప్రతి వాళ్ళకి కూడా పేరు పేరున నూతన నమస్కారం తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కూడా ఆయనకు అశేష ప్రజానీకం నీరాజనం పలుకుతూ నే మేమేమి ఎట్లుంటాం, అన్ని రకాలు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పే సందర్భం కూడా మన అందరం కూడా చూస్తున్నాం. దయచేసి మీ అందరు కూడా మనం చేస్తున్నాను, ఇటువంటి నాయకులు భవిష్యత్తులో మనకి ఎవరు ఉండరు, ఉండబో.